ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిర్రు ప్రతాప్ రెడ్డి, అధ్యక్షులు వైవిబి రాజేంద్ర ప్రసాద్ మరియు రాష్ట్ర కమిటీ ప్రతినిధులతో కలిసి ఈరోజు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ను కలిసి సత్కరించి అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా బిర్రు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నందు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే గ్రామ పంచాయతీలకు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తూ తొలి సంతకం చేసినందుకు రాష్ట్రంలోని పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరియు మూడున్నర కోట్ల గ్రామీణ ప్రజలందరి తరపున మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచ్ల సంఘాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మరియు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్కి అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ గత ఐదు సంవత్సరాలుగా వివిధ పద్ధతుల కింద గత ప్రభుత్వం బకాయిలు పడిన మిగతా నిధులు కూడా త్వరితగతిన విడుదల చేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగిందని అన్నారు.
ఇంకా లాగేది లేదు, అక్కడికే చాలా అయిపోయింది. ఉంటారా? కలిసి వెళ్ళిపోవడం అంటే ఇప్పుడే, లేదంటే ఒక ఐదు నిమిషాలు. Right, okay.